హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు ధృతి శారీ స్టూడియోలో అయితే ఉన్నాను. సో రీసెంట్గా వీడియో వీడియో అయితే మీ అందరికీ షేర్ చేశాను. చాలామంది ఇంకొక వీడియో షేర్ చేయండి అని చెప్పేసి అడిగారు. ఒకసారి మ్యామ్ ఉన్నారు, ఒకసారి మాట్లాడు. Hi ma'am.
Yeah, thank you madam. Hello అండి.
నేను కూడా మీకు thanks చెప్పాలి, ఎందుకంటే చాలా మందికి బాగా రీచ్ అయింది వీడియో కూడా.
ఓకే, అవును మేడం. యాక్చువల్ యా రెస్పాన్స్ కూడా ర- మన వీడియో రిలీజ్ అయినాక ఒక జస్ట్ టెన్ మినిట్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి అంటే మెసేజెస్ చేస్తున్నారు.
ఇంకా వీడియోస్ షేర్ చేయండి అని చెప్పేసి.
సో మంచి రెస్పాన్స్ అనే అనాలి. అంటే ఆ, మన ఫస్ట్ టైం కాబట్టి ఆ, మంచి రెస్పాన్స్ ఉంది.
అదే అదే
అండ్ ఈవెన్ మనము అంటే జస్ట్ క్యాజువల్గా చూపించిన శారీస్ అయినా కూడా పాపం మార్క్ చేసి పంపిస్తున్నారు, ఈ శారీ ఉందా, కలర్స్ ఉన్నాయా అనేది.
అవును. అంటే అన్నింటికి రేట్స్ చెప్పలేదు కదా, కొంచెం కొంచెం అట్లా చూపిస్తే పోయింది.
అవును మేడం, ఎగ్జాక్ట్లీ, అవును, అదే అనిపించింది. జస్ట్ క్యాజువల్ కాబట్టి అని మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మ్యామ్ అది.
సో అయితే ఇప్పుడు కొంచెం అంటే ఒక్కొక్క కలెక్షన్ గురించి అట్లా షేర్ చేద్దాం అని చెప్పేసి.
ఫస్ట్ అయితే మనము యా అంటే కలెక్షన్ అనేది ఏంటంటే చాలా వెరైటీస్ ఉంటాయి.
అదే
బట్ టు స్టార్ట్ విత్ ఏంటంటే మంచి బడ్జెట్ శారీస్ ఇద్దాము మన సబ్స్క్రైబర్స్కి అనుకొని.
ఓకే ఓకే
అండ్ వచ్చేది కూడా మనకు పండుగల టైం కదా, మంచి బడ్జెట్ బిలో ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ బడ్జెట్వి and very soft fabric, falling fabric, light weight.
అవును.
So అవి చూద్దాం మేడం ఫస్ట్.
యా డెఫినెట్గా. అండ్ మీరు ఫ్రీ షిప్పింగ్ అన్నారా? షిప్పింగ్ all over India free shipping.
ఫ్రీ షిప్పింగ్ ఉంది మేడం. మన free shipping all over India. And discount వచ్చేసి యూజువల్గా అయితే we don't give any discounts, but మన సబ్స్క్రైబర్స్కి అయితే any any sari ten percent అయితే ఇస్తున్నాము.
ఆహా
But again based on the purchase, ఒకవేళ huge amount about ten thousand twenty thousand అట్లా పర్చేస్ చేస్తే we're trying to give more than that, but minimum ten percent discount అయితే ఇస్తున్నాము.
okay okay డెఫినెట్. అంటే అంటే సింగిల్ శారీ తీసుకున్నా ఇప్పుడు టెన్ పర్సెంట్ ఉంటుంది.
సింగిల్ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మనం ఇప్పటి నుంచి అయితే ఇస్తాము ఖచ్చితంగా.
ఓకే, సో ఇది మనకి హ్యాపీ న్యూస్ అనమాట.
అవును,
కలెక్షన్ చూస్తే మీకు తగ్గుతుంది.
ఓకే, షూర్ మేడం. సో మనం ఈ రోజు చూస్తున్న శారీస్ అన్ని వచ్చేసి ఆర్ట్ సిల్క్. సో బేసిక్గా ఆర్ట్ సిల్క్ అనగానే మనకు పట్టు స్టైల్లో వస్తుంది. సో పట్టు స్టైల్లో వచ్చి మనకు సెమీ పట్టు అంటారు, అలా ఉంటుంది.
అట్లా చూస్తాము కొంచెం.
బట్ ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ఫాలింగ్ ఉంటుంది. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది మ్యామ్. ఈవెన్ ఆఫీస్ వేర్ అయినా కూడా చాలా బాగుంటుంది
ఆఫీస్ వేర్ అయినా బాగుంటుంది, లేక ఇట్లా క్యాజువల్గా బయటకు వెళ్ళినప్పుడు అయినా కూడా.
బయటికి వెళ్ళినప్పుడు. అవును
ఎందుకంటే చిన్న బార్డర్ ఉంది కదా, టెంపుల్ వీవింగ్ బార్డర్ అండి.
అవును మేడం,
అట్లాగే మంచి చెక్స్ ప్యాటర్న్, ఒక ట్రెడిషనల్ వేలోనే ఉంది.
అవును మేడం.
టెంపుల్స్ కల్లా ఎట్లా వెళ్ళినా కూడా బాగుంటుంది.
సో దీంట్లో ఏంటంటే మనకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, బార్డర్స్ చేంజ్ అవుతుంటాయి.
ఆహా
సో ప్రైస్ వచ్చేసి మనకు eighteen hundred and ninety rupees నుంచి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు ఉన్నాయి. సో డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ ప్రైస్ రేంజ్ అనేది మారుతుంది. అండ్ దీంట్లో బెస్ట్ థింగ్ ఏంటంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది,
కాంట్రాస్ట్ ఇచ్చారు, సో దీనివల్ల లుక్ బాగుంటుంది.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈవెన్ మీరు సింగిల్ చూస్తే కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఏముండదు మీకు,
ఆ, అవును, అంటే సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళు కూడా బాగుంటది, నీట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది ఎయిటీన్ నైంటీ అంటున్నారు,
ఎయిటీన్ నైంటీ ఇది. సో దీంట్లో మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కాబట్టి ఇంకా తగ్గుతుంది ప్రైస్ అనేది.
ఇంకా ప్రైస్ తగ్గుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా మళ్ళీ.
సో దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి మ్యామ్, బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
చాక్లెట్
సో మంచి రెడ్లో ఉంది ఇక్కడ,
అన్నింటికి కాంట్రాస్ట్. ఇప్పుడు రెడ్ ఉంది అనుకోండి, దీనికి గ్రీన్ ఇచ్చారు. అండ్ ఇది లైక్ రామా గ్రీన్ అట్లా.
రామా గ్రీన్ వస్తుంది. అంటే మనకు ప్రతిదీ కాంట్రాస్ట్లోనే ఉందన్నమాట.
చాలా లైట్ వెయిట్ నిజంగా బాగున్నాయి.
అన్ని బ్రైట్ షేడ్స్లోనే ఉన్నాయి మనకు, బడ్జెట్ ఫ్రెండ్లీ.
అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ, మ్యామ్ చెప్పినట్టుగా బడ్జెట్ ఫ్రెండ్లీలో.
అవును. సో దీంట్లో మనకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నాను కదా. సో ఫస్ట్ డిజైన్ మనం చూసిందంతా చెక్స్ ప్యాటర్న్ విత్ చిన్న బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్లో ఉంది.
ఆహాహా.
అండ్ నెక్స్ట్ మనం చూస్తుంది ఇట్లా మనకు వర్టికల్ లైన్స్, జరీ లైన్స్ వచ్చింది.
జరీ లైన్స్ ఇచ్చారు.
అండ్ పళ్ళు మనకి ఇట్లా సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది.
ఎంత సాఫ్ట్ గా ఉందండి క్లాత్, క్లాత్ నచ్చుతుంది. డిజైన్స్ కూడా నీట్ గా. ఎప్పుడైతే అందరూ చిన్న బార్డరే అడుగుతున్నారు, మళ్ళీ
చిన్న బార్డర్ మీ అంటే పెద్ద బార్డర్స్ అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోలేరు కాబట్టి సో ఈ బార్డర్స్ అయితే అన్ని ఏజెస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు.
వేసుకోలేరు, ఎవరైనా వేసుకోవచ్చు. అవును.
అవును. సో ఇది అంతే మేడం, మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది,
సో ఇలా చీర అంతా ఎట్లా ఇదండి. ఇంకా మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు చూడండి, ఇట్లా
జరీ లైన్స్ పళ్ళు ఉంటుంది. సో ఇవి కూడా మనకు eighteen hundred and ninety rupees రేంజ్లో ఉన్నాయి.
same ప్రైస్లోనే వస్తాయి ఇవి కూడా. ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి,
సో దీంట్లో కూడా మనకు కొన్ని dusty pastels and dark shades ఉంటాయి మేడం.
అన్నీ ఉన్నాయి. ఓకే, బాగుంది చూడండి ఇది కూడా.
సో మంచి రెడ్ షేడ్లో ఉంది, గ్రీన్.
ఇంకా చీర మన మాట వింటది అంటాం కదా, అట్లా ఉంటది క్లాత్ కూడా, ఎలా కట్టుకుంటే అలా ఉన్నట్టు.
అవును మేడం, మనకు ఏంటంటే మీరు అన్నట్టు ఎట్లా అయినా కట్టుకోవచ్చు దీన్ని, ఈజీ టు డ్రేప్ అనమాట మనము.
కట్టుకోవచ్చు, కంఫర్ట్.
సో ఇవన్నీ దీంట్లో కలర్స్ మేడం.
బాగున్నాయి కలర్స్, చాలా బాగా ఇచ్చారు. అన్నిటికీ కాంట్రాస్టే.
సో జరీ అనేది కూడా చూడండి, గోల్డ్ జరీ లాగా కాకుండా కొంచెం లైట్ వాటర్ జరీ లాగా ఉంటుంది కాబట్టి మనకు అంటే చూడగానే శారీ ఇట్లా షైన్ అవుతుంది అన్నట్టుగా ఏముండదు, శారీ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
యాంటిక్, కొంచెం గాడి లుక్ కాకుండా నీట్ గా లుక్ అయితే బాగుంది. ఎయిటీన్ నైన్టీ ప్లస్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
అవును madam, and free shipping within India
మీరు abroad shipping కూడా చేస్తామని అన్నట్టు గుర్తుంది.
చేస్తాం మేడం మనము.
ఓకే, సో అది డిఫరెంట్ చార్జెస్ ఉంటాయి అది.
అవును, అదేంటంటే yeah depends on the weight కాబట్టి సో దానికైతే కంపల్సరీగా ఛార్జ్ చేయాల్సి వస్తుంది మనము. సో దాంట్లోనే మళ్ళీ ఇదొక డిజైన్ ఉంది మనకు,
ఇంకొక ప్యాటర్న్ బాగుందండి, క్లాత్ అయితే చాలా బాగుంది. ఆ చీర చూడగానే కూడా ఒక మంచి డీసెంట్ లుక్ తో అట్లా
డీసెంట్ లుక్ వస్తుంది. సో మనకు ఫ్యాబ్రిక్ చూడగానే లైట్గా అంటే బిన్నీ క్రేప్ స్టైల్ లుక్ ఉంటుంది, బట్ then fabric డిఫరెంట్గా ఉంటుంది.
అలా డిఫరెంట్.
సో మీరు గమనించారా మేడం, ఇది ఇవి ఇవన్నీ కూడా డైబుల్ శారీస్. సో అందుకే కాంబినేషన్స్ చూడండి, దేనికి దానికి సంబంధం లేకుండా ఉన్నాయి.
ఆహా, ఓకే, అవునవును, కాంబినేషన్ రెగ్యులర్ గా ఉన్నట్టు ఉన్నాయి అట్లాగా.
అవును,
సో లాస్ట్ టైం మీరు చెప్పారు
యా అవును మేడం. ఈవెన్ చిన్న చీర అయినా కూడా మనకు దాదాపు డైబుల్ శారీసే వస్తాయి.
ఇది బ్లౌజ్. ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఈ వెరైటీలో అన్నింటిలోనూ మనకి డైబుల్ ఉంటుంది.
అండ్ డైబుల్ కొన్నిటి మీద ప్రింట్ అయ్యి వస్తాయి, కొన్ని వీవింగ్ తోటి ఇట్లే వచ్చేస్తాయి.
ఆహా, ఓకే,
సో ఇది కూడా మనకు eighteen ninety price.
Eighteen ninety.
సో దీంట్లో కూడా మనకు మంచి బ్రైట్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్ర
అంటే ఇప్పుడు మనకి ఈ డిజైన్ లో కొంచెం ఎక్కువ ఈ కలర్స్ నచ్చాయనుకోండి, మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా ఇవ్వగలుగుతారు కదా.
చేయొచ్చు మేడం, ఇస్తాము, అదేం ప్రాబ్లం లేదు.
ఇది same price ma'am ఇప్పుడు?
Same eighteen ninety eight price కూడా
Eighteen nine. Okay. So అందుకని ఆ బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా బాగా ఇచ్చినట్టు అనిపిస్తుంది.
మంచిగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి అదే ఫ్యాబ్రిక్లో మనము డిజిటల్ ప్రింట్స్ ఇవి. సో ఈ డిజిటల్ ప్రింట్స్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అదే ఉంటుంది,
ఇందాక జరీ లైన్స్ కాకుండా అంటే అట్లా బార్డర్ మాత్రమే తీసుకొని
వీవింగ్ వీవింగ్ ఉండదు, శారీ అంతా ప్రింట్లో వస్తుంది మనకు.
ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు.
సో వీటికి కూడా బ్లౌజ్ అనేది కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వచ్చి బార్డర్ వస్తుంది.
కొన్ని సెల్ఫ్ అంటే దీనికి ఇది సెట్ అయింది. ఇలా సెల్ఫ్ ఉంటే బాగుంది ఇది.
అంటే డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది,
చిన్న బార్డర్ ఇంకా బాగుంది చూడండి. ఇందాకన్నట్టు సింగిల్ లేయర్ పళ్ళు వేసుకున్నా కూడా no problem.
వేసుకున్నా కూడా బాగుంటుంది. Two two nine five madam వీటి Price వచ్చేసి.
Two two nine. ఇప్పుడు సింగిల్ లేయర్ కూడా చూపిస్తున్నా చూడండి, అసలు ఏమాత్రం ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు, చాలా ఇట్లా కంఫర్ట్ బాగుంటుంది.
కంఫర్ట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకు.
కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఉంటుంది మనకు.
మనకి స్టోర్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ రోడ్లో ఉంటుంది.
Nagole Bandlaguda road
ఈజీగా మనకంటే లొకేషన్ పెట్టేసుకొని రావచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా ఇచ్చేస్తానండి అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా. ఈ saris two thousand two ninety five rupees.
two ninety ఫైవ్లో ఉన్నాయి. సో దాంట్లోనే మనకు
ఇంకే చీర తీసుకున్నా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారంట. అయితే ఇప్పుడు ఇది ఏదైనా లిమిటెడ్ ఆఫర్ అంటారా? ఇప్పుడు డిస్కౌంట్ అంటున్నారు కదా,
లేదు మేడం, ఇప్పటి వరకు అయితే కంటిన్యూస్గా ఇద్దాం మనము, అట్లేం లేదు, ఆఫర్ అని ఏం లేదు.
ఎందుకంటే ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి మంచిగా వాళ్ళకి యూజ్ అవుతుంది.
అవును అందుకని. సో అదే ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ డిజైన్ చేంజ్ అయింది మనకు ప్రింట్ అనేది కలంకారీ స్టైల్లో. అండ్ పళ్ళు మనకు జరీ లైన్స్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు ఉంటుంది.
షార్ట్ పళ్ళు, ఇట్లా చిన్న చిన్న టజల్స్ ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ మనకు సెల్ఫ్ ప్రింట్ తోటి వస్తుంది మనకు.
ఇదండి. సో ఆఫీస్ వేర్ కైనా కూడా నీట్గా బాగుంటాయి.
అవును మేడం. సో ప్రైస్ ఇది two thousand six forty.
Two thousand six forty. Okay.
So ఈ ఈ డిజైన్కి వచ్చేసరికి ఏంటంటే కొంచెం డస్టీ పేస్టల్ కలర్స్, అంటే మనకి కలంకారీ డిజైన్ హైలైట్ అవ్వాలి కాబట్టి సో డిజైన్స్ కలర్స్ అనేది చేంజ్ అవుతుంది,
బేస్ కలర్ కొంచెం లైట్ తీసుకొని అదే కలర్ లో డార్క్ షేడ్ తో డిజైన్స్ ఇచ్చారు.
డిజైన్స్ చేశారు.
ఇంకొక డిజైన్ చూద్దామండి. అయితే ఈరోజు మనకు అన్ని ఇట్లాంటి క్లాత్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో చూస్తాం.
సో దీంట్లో ఈ ఫ్యాబ్రిక్లోనే మేడం, ఈ ఫ్యాబ్రిక్లోనే different designs, different combinations and వీవింగ్లో కూడా వస్తూ ఉంటాయి మనకు.
కొంచెం మనకి ఇక్కత్ ప్యాటర్న్ లా కనబడుతుంది, అది కూడా బాతిక్ స్టైల్.
యా కొంచెం బాతిక్ స్టైల్లో ఉంటుంది.
ఎలా చూడండి, చిన్న బార్డర్.
అండ్ ఈ దీని ప్రైస్ వచ్చి twenty two fifty, two thousand two hundred fifty.
Twenty two fifty, two thousand two fifty rupees అండి. బ్లౌజ్ చూడండి, ఇది కూడా మనకి సెల్ఫ్ లోనే డిజైన్ ఇచ్చారు.
Self ప్రింట్లో వస్తుంది.
సో దీంట్లో మనకు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో డస్టీ పేస్టల్ కలర్స్ ఇవన్నీ అన్నమాట.
కలర్స్ బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా డైబుల్ అంట.
ఇవన్నీ డయబులే మేడం.
లైట్ షైన్ కూడా ఉంది క్లాత్ లో,
హా, మీకు అది కూడా అవును, మీరు అంటే అది పట్టుకుంటే అని కాదు, చూస్తుంటే కూడా అది వీడియోలో కూడా అర్థం అవుతుంది మేడం మనకు.
ఆ ఫీల్ తెలుస్తుంది. ఆ ఇలా చూస్తుంటే కూడా తెలుస్తుంది.
సో దీంట్లోనే మళ్ళీ మనకు డిజైన్ చేంజ్ అయ్యి ఆల్ ఓవర్ the sari అనేది చిన్నగా బూటీస్ వస్తుంది, వీవింగ్ బూటీస్ వచ్చి.
ఇది చూడండి, చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు. ప్లస్ అంటే ఒక ఫ్లవర్స్ క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారండి.
అవును,
కలర్ కూడా బాగుంది, ఒక మెహందీ గ్రీన్ కలర్, చిన్న బార్డర్, ఇటు పళ్ళు వైపు అండి ఇదంతా. అండ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు చూడండి, బాగుంది చాలా.
బ్లౌజ్ కూడా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. సో వీటి price two thousand three seventy five.
Two thousand three seventy five రూపీస్లో.
So దీంట్లో మనకి ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి madam. So green and rust షేడ్లో ఉంది.
సో డిజైన్స్ అంటే మన దగ్గర చాలా ఉంటాయి ఇంకా.
చాలా ఉంటాయి మేడం దీంట్లో. బట్ రెగ్యులర్ వేర్కి కానివ్వండి, లైట్ పార్టీ వేర్, ఇట్లా గెట్ టుగెదర్స్ కానివ్వండి, చాలా బాగుంటాయి ఇవి.
అవును, అట్లా కొంచెం ఎక్కువసేపు క్యారీ చేయాలన్నా కూడా బాగుంటుంది.
ప్లస్ క్యారీ చేసుకోవాలన్నా బడ్జెట్ వైజ్ కూడా చాలా కంఫర్టబుల్ బడ్జెట్.
బెస్ట్ చూడండి, బాగుంది. ఇది బ్లాక్ కదా ma'am, base black ఏనా?
Black with light grey షేడ్లో వచ్చింది మనకు.
Black and light grey shade,
so weaving వచ్చింది మనకి దీంట్లో మళ్ళీ with digital print వచ్చింది,
lines, zari lines ఇట్లాగా. బార్డర్ కూడా ఇలా ఇచ్చారు. ఇది అంటే బ్యాక్ సైడ్ కూడా చూడండి, అంటే ఏమాత్రం మనకి తగలట్లేదు, అంతే సాఫ్ట్ గా ఉంది ఫ్రంట్ ఉన్నట్టుగానే.
సాఫ్ట్గా ఉంటుంది. సో వీటి ప్రైస్ వచ్చేసి two thousand six forty five six forty five and blouse కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది మ్యామ్.
Two thousand six forty five. ఇది షార్ట్ పళ్ళు ఇచ్చారండి ఇటు
ఇది
గ్రే షేడ్, అందులో కూడా మళ్ళీ సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు.
వీవింగ్ వస్తుంది. దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి. So maroon and peach shade ఉంది, pink and purple shade.
Okay okay, next design వెళ్తుందాం ఇంకా.
So next design madam. So sari అంతా చెక్స్ వచ్చి, అంటే ఇదంతా ప్రింటెడే కానీ మనం చూస్తే మనకు కాంతా వర్క్ స్టైల్లో ప్రింట్ ఉంది.
అలా అనిపిస్తుంది.
అండ్ బార్డర్ లైట్గా అంటే ఒక four to five inch Kanchi style border ఉంది. అండ్ వీటికి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి మ్యామ్, సెల్ఫ్ కలర్లో పళ్ళు ఉంటుంది.
ఆహా, ఇది పళ్ళు.
సో వీటన్నిటికీ షార్ట్ పళ్ళు ఉంటుంది.
ఓకే, ఇలా ఇచ్చారు చూడండి, బాగుంది.
అండ్ బ్లౌజ్ మనకు కలంకారీలో వచ్చింది.
కలంకారీ ప్యాటర్న్ తీసుకున్నారు, డిఫరెంట్ అండి, బాగుంది. ఇంకా కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటుంది.
కొంచెం డిఫరెంట్గా. సో వీటి ప్రైస్ వచ్చేసి two thousand six eighty five ma'am, six eighty five.
Two thousand six eighty five. అసలు ఈ బార్డర్ వల్ల కూడా చీర లుక్ బాగా కనబడుతుంది. బ్లాక్
So దీంట్లో మనకు మోస్ట్లీ డార్క్ కలర్సే వస్తాయి. సో త్రీ కలర్స్ అనమాట ఈ డిజైన్లో మనకు.
త్రీ కలర్
నెక్స్ట్ మనకు పటోలా స్టైల్లో మేము. సో
సో జస్ట్ ఒక one one and half inch border ఇచ్చారు చూసారా?
చిన్న బార్డర్ వస్తుంది.
సో ఇలాంటివి అయితే చాలా మంది అడుగుతారు. ఏమైనా అసలు కామెంట్స్లలో కూడా అట్లా ఉన్నవి ఏవైనా మంచి డిజైన్స్ అట్లా చూపించండి అని.
అవును,
ఇందులో ఏంటంటే బూటాస్ కూడా ఇచ్చినట్టున్నారు మధ్యలో.
బూటా ఉంది అండ్ చిన్నగా జరీ లైన్స్ వీవింగ్ కూడా ఉంటుంది మ్యామ్.
ఇట్లా చూడండి, జరీ లైన్స్ కూడా ఉన్నాయి.
సో పటోలా స్టైల్లో చిన్న బార్డర్, అంటే ఇవి ఈ బార్డర్ కూడా మనకు లుక్ వైజ్ గా మహేశ్వరి సిల్క్స్ వాటికి వచ్చిన బార్డర్ స్టైల్ ఉంటుంది.
వాటిల్లో ఎక్కువ కనబడతాయి.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు ఇట్లా
సో ఇది పళ్ళు, కొంచెం డార్క్ షేడ్, అంటే పటోలా డిజైన్ లో ఏదైతే డార్క్ షేడ్ కనబడుతుందో దాంట్లో తీసుకున్నారు కాంట్రాస్ట్ లో.
దా షేడ్ వచ్చింది. So two five nine zero
Two five nine zero, two thousand five ninety. ఇక్కడ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి మనకి. ఇప్పుడు మనకి ఎంటైర్ స్టోర్లో అన్ని చీరలపై టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారా?
టెన్ పర్సెంట్ అయితే ఇస్తాం మేడం.
ఓకే, బాగున్నాయి. ఒకటి లైట్ కలర్, ఒకటి డార్క్ కలర్ అట్లా.
నెక్స్ట్ మళ్ళీ మనకు కొంచెం కలంకారీ దాంట్లో బ్రాడ్ చెక్స్ వచ్చిందండి జరీ వీవింగ్లో. సో
చూసారా ఇట్లా, అంటే ఆ చెక్స్ కూడా
సో ఇదంతా జరీ వీవింగ్లో ప్రింట్ వచ్చింది మళ్ళీ మనకు చిన్న బార్డర్,
అందులో కూడా డిఫరెంట్ డిజైన్. ఇది కొంచెం ఇంకా బార్డర్ లెస్ లాగే అనిపిస్తుంది. ఈ డిజైన్ లో ఉన్న చెక్సే ఇది పైన వచ్చిందండి.
బార్డర్లెస్ లాగానే అనుకోవాలి. అవును
బాగుంది, చాలా నీట్ గా కూడా ఉంది. అంటే ఆ వీవింగ్ కూడా ఉన్నప్పటికీ ఆ డిజైన్ లోనే అట్లా కనబడుతుంది, అట్లా అనిపిస్తుంది.
అవును, సెల్ఫ్ లాగా అనిపిస్తుంది మనకు.
ఇది పళ్ళు అండి.
అండ్ బ్లౌజ్ మనకు సెల్ఫ్ ప్రింట్ వస్తుంది with checks.
ఇది
So వీటి Price మనకు two two seven zero madam.
different designs. Two two seven zero.
So దీంట్లో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి, బ్లూ ఒకటి అండ్ రస్ట్ షేడ్లో ఉంది.
Okay,
so next design ఇంకొకటి చిన్న ప్రింట్లో, అంటే మనకు కలర్
కలర్ కూడా మంచి లైట్ పింక్ కలర్. ఇలా చూడండి.
సో శారీ అంతా జరీ వీవింగ్ బూటీస్ వచ్చి ప్రింట్ వస్తుంది, బూటా కూడా ఉంటుంది.
ఆహా, బూటాస్ కూడా వచ్చాయా?
అండ్ బార్డర్లో మనకు కాంట్రాస్ట్లో ఇచ్చారు.
చిన్న చిన్న బూటాస్ వచ్చాయండి. సేమ్ రెండు వైపులా కూడా
అంటే కంప్లీట్ కాంట్రాస్ట్ వెళ్లకుండా దగ్గర కలర్లోనే కొంచెం డార్క్ షేడ్లో కాంట్రాస్ట్ ఇచ్చారు.
పింక్ కి డార్క్ షేడ్ తీసుకున్నారు. ఇది పళ్ళు. ఇక్కడ క్లియర్ గా బూటాస్ కనబడుతున్నాయి చూడండి. ఇలాంటి బూటాస్ చీరంతా కూడా వచ్చాయి మనకి. బ్లౌజ్ కూడా ఇట్లాగా చిన్న చిన్న బూటాస్ తో ఇట్లా ఇచ్చారు.
సో దీని price two thousand three seventy madam, three seventy.
Two thousand three seventy.
So దీంట్లో మనకు టోటల్గా ఫోర్ కలర్స్ అవైలబుల్.
మంచి కలర్స్.
సో మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ అదే బడ్జెట్ మేడం, ఎయిటీన్ నైంటీ నుంచి so almost two thousand change ఉన్నాయి.
ఓకే, కలర్ బాగుంది, ఇది డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
సో ఇది కంప్లీట్గా మళ్ళీ మనకు కలంకారీ స్టైల్లో ఉంటుంది, జరీ వీవింగ్ లైన్స్ ఉంటుంది.
ఇలా ఇలా చూడండి, అది కూడా లైట్ సిల్వర్ షేడ్ లాగా యాంటిక్ షేడ్ తీసుకొని గోల్డ్ షేడ్ ఒకటి.
గోల్డ్
ఈ బార్డర్స్ కూడా బాగున్నాయి చూడండి. అసలు ప్రతి చీర కూడా సింగిల్ లేయర్ స్టెప్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకు కూడా బాగా సెట్ అయిపోతాయి. ఆ బార్డర్స్ కూడా దానికి తగ్గట్టు బాగా ఇచ్చారు, నీట్ గా ఉన్నాయి.
చాలా నీట్గా ఉన్నాయి madam. So two thousand six eighty five.
Two thousand six eighty five అంట.
And దీని బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది, డార్క్ బ్రౌన్ షేడ్లో.
ఓకే, ఇది చూసారా ఎట్లా. సో ఇది కూడా అటు ఇటు రుద్రాక్ష బూట ఇచ్చారు, చిన్న కడి బార్డర్ ఇచ్చేసి దీని అవుట్ లైన్ అంతా చిన్న రుద్రాక్ష బూట ఇచ్చారు. ఇందులో కలర్స్
దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి మేడం. మంచి బ్లూ షేడ్ ఉంది, Rama green and maroon, four colours.
four colours.
So next design మనకు కొంచెం గంగా జమున స్టైల్లో బార్డర్ వచ్చి శారీ అంతా కొంచెం డిజిటల్ ప్రింట్లో వచ్చింది మేడం, ఫ్లోరల్ డిజైన్లో.
కొంచెం మస్టర్డ్ షేడ్ అండి. పైన వైపున ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు అండ్ కింద వైపుకి వచ్చేసరికి కాంట్రాస్ట్ తీసుకున్నారు అట్లా గంగా జమున స్టైల్లో.
కింద మనకు కాంట్రాస్ట్లో వచ్చింది,
మంచి లుక్ ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ మొత్తం అక్కడక్కడ ఫ్లవర్స్. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ ఇది
సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది. So two thousand three ninety five madam ఇవన్నీ, three ninety five.
కొంచెం two thousand three ninety five.
So దీంట్లో మనకు మళ్ళీ డస్టీ pastels ఉన్నాయి, మంచి కాంబినేషన్స్, లావెండర్, పిస్తా గ్రీన్ అండ్ పీచ్ కలర్లో ఉంది.
Colour బాగుంది. లావెండర్, పిస్తా గ్రీన్, లైట్ పింక్ ఇట్లా. అంటే పైన వైపు ఇందాక చూసినట్టుగానే ఇట్లా
యా, శారీ కలర్లో వచ్చిన బార్డర్ కలరే ఉంటుంది, కింద మాత్రం మనకు కొంచెం డార్క్ షేడ్లో.
ఇలా కాంట్రాస్ట్ తీసుకున్నారు. అసలు ఈ చీర అయితే అంటే మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేసింది.
Yeah exactly madam.
ఫంక్షన్స్ కి అట్లా వెళ్తే కనుక బాగుంటుంది.
సో ఇంతకుముందు మనం చూసిన ఫ్యాబ్రిక్లోనే బట్ ఏంటంటే ఆల్ ఓవర్గా వీవింగ్ వస్తుంది మనకు, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి వీటికి, వీవింగ్ బ్లౌజెస్ వస్తాయి.
కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఇక్కడ బ్లౌజ్ కలర్ చూడండి, ఇప్పుడు అంటే బ్లౌజ్ కలర్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇలా ఇచ్చారు. Mehndi green shade, different shade, complete rare combination.
yeah, mehndi green షేడ్లో. So lavender with mehndi green అనేది rare combination.
Pink red అట్లా కొంచెం డార్క్ పర్పుల్
అవును మేడం. అండ్ ఇవేం చేయొచ్చు అంటే బ్లౌజెస్ మనం వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అంటే కాంట్రాస్ట్లో ఉంది అండ్ డిఫరెంట్ డిజైన్ కాబట్టి ఇవ్వలేదు కాబట్టి వేరే వాటితోటి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేయొచ్చు. ప్లస్ బార్డర్ ఏమి ఇవ్వలేదు కాబట్టి వేరే వాటికి కూడా ఈజీగా సెట్ అయిపోతాయి.
సో వీటి ప్రైస్ మనకు three thousand one ninety five.
Three thousand one ninety five అండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చే దసరా ఫెస్టివల్కి అట్లా ఏమైనా ట్రెడిషనల్గా తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు కూడా. పర్పుల్కి డార్క్ పింక్ తీసుకున్నారు blouse.
Pink shade వచ్చింది. సో ఇది కొంచెం మనకు వైన్ షేడ్లో వస్తుంది, గ్రీన్ వచ్చింది, రామా
గ్రీన్ వైన్ కి ప్రీమియం ఉందండి క్వాలిటీ అయితే. దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్, ఈ డార్క్ పింక్ ఎంత బాగుందో ఇది.
అండ్ పింక్ వచ్చింది,
లైట్ వెయిట్ పట్టు స్టైల్లో కనబడుతుంది.
లైట్ వెయిట్ పట్టు స్టైల్. సో నెక్స్ట్ ఇదే వీవింగ్లో మళ్ళీ మనకు డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇలాంటి బార్డర్ స్టైల్లో
డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఇలా చూడండి, స్మాల్ చెక్స్ ఇచ్చారు చీరలో, ఇట్లా చెక్స్ ఇచ్చారండి బేస్ అంతా. తర్వాత డిజిటల్ ప్రింట్, ఇట్లా చిన్న బార్డర్ పైన వైపున, కింద వైపున ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ అట్లా ఇచ్చారు.
కింద ఒక మనకు శారీ కూడా చూస్తే మనకు మైసూర్ క్రేప్ శారీస్ లాగా లుక్ వస్తుంది.
మైసూర్ క్రేప్ లో చూస్తాం ఇలాంటి డిజైన్స్.
ఫాలింగ్ ఉంటుంది అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు మేడం. అసలు మనకు ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు.
అస్సలు లేదు, బాగుంది.
సింగిల్ ప్లీట్ కానీ లేదా స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది.
ఎలా ఇంకా నో ప్రాబ్లం ఎట్లా పెట్టుకున్నా కూడా మనకి. బ్లౌజ్ చూద్దాం ఇది దీంట్లో.
బ్లౌజ్
ఇది
సెల్ఫ్ చెక్స్ వస్తుంది.
ఇట్లా
సో వీటి ప్రైస్ వచ్చేసి four thousand one fifty madam, one fifty.
four thousand one fifty. So colours తో పాటు ఆ ప్రింట్స్ కూడా బాగున్నాయి.
ఇది మనకు మెహందీ గ్రీన్ షేడ్లో ఉంది.
ఇలా పెడతా, ఇలా చూడండి, ఈ టూ కలర్స్ అంట రెండు బాగున్నాయి.
ఈ డిజైన్లో ఈ టూ కలర్స్ ఉన్నాయి మనకు. సో దీంట్లో మళ్ళీ మనకు డిజైన్ చేంజ్ అయింది మ్యామ్. సో ఒకసారి చూడండి, డిజైన్ అనేది చేంజ్ అయింది లైట్గా, అంటే బార్డర్ ఒకటి.
ఓపెన్ చేద్దామంటారు. లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ అలా తీసుకున్నారండి. సేమ్ ప్రైస్ అమ్మా, ఏమైనా చేంజ్ అవుతుందా?
ఇది four thousand one fifty same price.
Four thousand one fifty. Border కూడా ఏంటంటే ఇట్లా రెండు డిజైన్స్ వచ్చే మాదిరిగా తీసుకున్నారు ఇక్కడ.
Light Kanchi style బార్డర్లో వచ్చి మనకు శారీ అంతా కూడా సెల్ఫ్ జరీ చెక్స్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది,
జరీ చెక్స్, డిజిటల్ ప్రింట్స్ లో. దీంట్లో కూడా బ్లౌజ్ డార్క్ కలర్ ఇట్లా
డార్క్ కలర్ వస్తుంది. So same price ma'am, four thousand one fifty.
four thousand one fifty.
So దీంట్లో మనకు కలర్ కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి,
అసలు ఆ డైబుల్ కాబట్టి మంచి మంచి కలర్స్ వచ్చాయి, కాంబినేషన్స్ కూడా.
కాంబినేషన్స్ వస్తాయి మ్యామ్ మనకు. మనం అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు కూడా మేము కొన్ని సజెస్ట్ చేస్తే కూడా వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు యూజువల్గా,
ఆహా ఓకే, ఆహా డిజైన్ బట్టి కూడా కొన్ని కలర్స్ మనం చేయించుకోవచ్చు.
చేంజ్ అవుతూ ఉంటాయి. సో అంటే ఏంటంటే మనం ఇప్పుడు డైరెక్ట్గా కస్టమర్ కాంటాక్ట్ ఉంటాం కాబట్టి కొన్ని కాంబినేషన్స్ కస్టమర్స్ చెప్తూ ఉంటారు, దాన్ని బట్టి కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి.
చెప్తారు, అవునవును. ఓకే, చూసారా ఎంత బాగుందో ఇది కూడా లైట్.
సో డిజిటల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అంతే, ప్రింట్ అనేది
ఇక్కడ డిజిటల్ లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి తీసుకున్నారు. ఇక్కడ కూడా చెక్స్ ప్యాటర్న్ అండి మొత్తం.
చెక్స్ ప్యాటర్న్.
బార్డర్ బార్డర్ వల్ల ఇప్పుడు చూసేవన్నీ కూడా ఆ బార్డర్ లుక్ చాలా బాగుంది. ఇలా చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. అక్కడ అక్కడ బంచెస్ లాగా ఈ ఫ్లవర్స్ ఇచ్చారు మనకి. లైట్ కలర్ చార్ట్ ఇదంతా.
ఇది four thousand two fifty five ma'am.
Four thousand two fifty five.
So ఇదంతా పేస్టల్ చార్ట్లో వచ్చింది.
Lavender shade ఇట్లా ఫోర్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
సో
సో అండ్ అసలు ఇది అంటే ఇది ఇలా ఉంది అని చెప్పడానికి ఒక్కటి కూడా లేదు.
అవును, లేదు madam.
Colours, designs, budget friendly కూడా, ప్రీమియం క్వాలిటీ కూడా.
Fabric wise అవును, అన్ని విధాలుగా మనకు. సో ఏంటంటే ఏ బడ్జెట్ అంటే నాకు ఈ రేంజ్లో కావాలి, ఆ రేంజ్లో కావాలి అని కాకుండా సో మంచి బడ్జెట్ రేంజ్లో eighteen hundred and ninety నుంచి ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
అవును, మంచి budget range. అంటే ఆ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ అవి కూడా చూపించారు కదా, చిన్న బార్డర్తో ట్రెడిషనల్గా, అవి కూడా చాలా బాగా ఇచ్చారు.
చిన్న చెక్స్, అవును అవును. మెయిన్గా fabric madam, fabric and colour combinations అనేది చాలా బాగుంటాయి
ఆ fabric తోనే దట్టు మళ్ళీ అన్ని మంచి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ తీసుకున్నారు కదా, బాగా చాలా బాగున్నాయి.
కాంబినేషన్స్. అవును
సో చూసారు కదా, ఇలాంటివి చాలా ఉంటాయండి. అంటే ఇది పర్టికులర్గా ఇప్పుడు ఒక రకమైన ఫ్యాబ్రిక్ ఇందులో తీసుకొని ఎన్ని డిజైన్స్ చేయొచ్చు, ఎన్ని డిజైన్స్ ఉంటాయి, ఎలాంటి కలర్ కాంబినేషన్స్ అందియచ్చు అని చెప్పేసి ఈ వీడియో అనమాట. మీరైతే నిజంగా ఒక్కసారి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే స్టోర్ అంతా చేయాలన్నా కూడా మనకి చాలా చాలా ఎపిసోడ్స్ షేర్ చేస్తూనే ఉన్నాయి.
అవును, ఒక్కొక్కసారి అయితే మంచి స్టాక్ వచ్చినా కూడా మిస్ అవుతూ ఉంటాము.
మీ అవును, అంటే అప్పుడు వీడియోలో షేర్ చేసే అంత టైం కూడా లేకపోవచ్చు అట్లా.
సో అందుకని టైం కూడా ఉండదు. అవును, కరెక్టే మేడం.
సో ఒకసారి వస్తే కనుక ఇవన్నీ కూడా చూసుకోవడానికి ఉంటుంది. కుదరలేదు అనుకుంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, చక్కగా హ్యాపీగా చూసేసుకోండి, పర్చేస్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది ఫెస్టివల్ సందర్భంగా.
అవును,
సో ఏమని చెప్తారు మ్యామ్ మీరు?
ఏం లేదు మ్యామ్, పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి, మెయిన్ థింగ్ అది.
<laughs> రమ్మని అదే
అండ్ ప్రైస్ అండ్ క్వాలిటీ వైజ్గా కూడా ఒకసారి చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని
నిజంగా. సో ఇన్ కేస్ ఇక్కడ నుంచి పర్చేస్ చేసినా కూడా మీ రివ్యూస్ ఒకసారి షేర్ చేయండి. ఇంకా ఎక్కడి నుంచి ఎలాంటి శారీ కలెక్షన్ మీరు చూడాలనుకుంటున్నారు అని చెప్తే కూడా నెక్స్ట్ టైం అది ప్లాన్ చేసేసుకోవచ్చు అదనమాట.
ప్లాన్ చేయొచ్చు. అవును.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.